అఖిలేష్ యాదవ్ గారు ఒకసారి ఏం చూద్దామండి. ఇగో లవర్ బాయ్, క్యూట్ బాయ్. ఇదే నాకు అప్పుడే నాకు డౌట్ వచ్చిందండి, ఇతని ఏజ్కి, ఇతని గేజ్కి, ఇతని స్టైల్, కళ్ళజోడు, ఆ సూటు మీద సూటు, కోటు మీద కోటు ఎత్తనప్పుడే ఏ మనోడికి కొంచెం చమక్కులు ఉన్నాయి అనుకున్నాను. కానీ మనోడు ఈ టైంలో మరి ఆలోచించండి, అంతకుముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడే ఎలా ఉన్నాడంటే అప్పుడు. అయితే ఇతను ఢిల్లీ వెళ్ళింది మాత్రం కేవలం ఇక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. డిఎన్ఏ టెస్ట్ అడుగుతున్నారు ఇక్కడ. అయితే ఇతను తప్పించుకు పారిపోయాడైనా శాంతి వాళ్ళ భర్త ఊరుకున్నాడా మదన్ మోహన్? అతను కూడా ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళి వీళ్ళు ఎదురుగా ధర్నా చేస్తుంటే దాని ఎదురుగా ఆయనేసి, ఇగో నా భార్యని మోసం చేశాడు, అతను డిఎన్ఏ టెస్ట్ ఇవ్వాలి, ఆడే అడుగు అడుగు అక్కడ ఉన్నాడు కదా ఆ తెల్ల జుట్టు వేసుకుని ముగ్గు బొట్లాగా ఆడే అని చెప్పేసి అతను. ఈ అమ్మ, ఇక్కడ మీ పరువు పోవటం, ఇక్కడ పోయిన పరువు సరిపోలేదా వైసీపీ వాళ్ళకి? ఢిల్లీ వెళ్ళి కూడా వదనం చేసుకోలే. ఏమంటే కెమెరా ఆగిపోతుంది ఎందుకంటారు అయ్యా. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మాత్రం చాలా జాలి, బాధ, చిరాకు, అసహ్యం. ఎందుకంటే ఓ పార్టీకి అధ్యక్షుడండి ఆయన. ఓ పార్టీకి అధ్యక్షుడు అయినప్పుడు కార్యకర్తల మనసులో ధైర్యాన్ని నింపాలి. ఎక్కడన్నా ఒకవేళ దాడులు జరుగుతాయి అనుకో, ఒకటారా దాడులు జరుగుతాయి. ఎందుకంటే గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడి చేశారు, విచ్చలవిడి పరిపాలన చేశారు. మరి అప్పుడు బాగా అణిచిపెట్టుకుని ఉండి ఉగ్గ పట్టుకుని ఉన్నవాడు అందరూ అలా సహించలేరు కదా, ఎవడొకడు బ్లాస్ట్ అయిపోతాడు. అప్పుడే అక్కడికి వెళ్ళారే, ఎవరిని కొడుతున్నారు మిమ్మల్ని, మీకు చట్టపరంగా నేనున్నాను, ఆ దాడి ఏమైనా జరిగితే మీ ముందు నేను నిలబడతాను, రమ్మనండి ఎవడొస్తాడని. గుర్తుందండి నారా చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళలో ఆయన మీద పొలోమని గ్యాంగ్, వైసీపీ గ్యాంగ్ వచ్చి రాళ్ళు అవే వేస్తూ ఉంటే ఆయన దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డులు అయ్యే ఇలాగా ఉంటాయి కదండి, దాన్ని ఏమంటారు, సూట్ కేసులు లాంటి ఇలా ఓపెన్ చేసి ఇలా పెడితే ఆయన మధ్యలో నిలబడే తరమండి యాదవల్ని, తరమండి యాదవల్ని అని చెప్పి ఆయన ఆ రోజు ఇచ్చిన ధైర్యం ప్రతి తెలుగుదేశం కార్యకర్త నరాల్లోకి ఎక్కేసిందండి. బా అసలు ఏమి హీరోయిజం అండి. చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో అంతమంది వందలాది మంది వస్తే రండిరా అన్నాడు. అదిరా ఆయన ఎలా ఉన్నాడంటే మనం ఎలా ఉండాలిరా, అది కసి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏమన్నా కొడితే అమ్మని అమ్మ తర్వాత నేను ఎలా ఉందని టప్పని ఢిల్లీ పారిపోయి, ఇదేంటిది ఇది ఏంటండి, చి చిచ్చి. మళ్ళీ చూడండి, మళ్ళీ కూర్చోండి చూడండి ఆయన,
రెడ్ బుక్ రాజ్యాంగం అంట. ఈ దేశంలో
అదిగో రెడ్ బుక్ రాజు అక్కడికి వెళ్ళి అఖిలేష్ యాదవ్ గారి దగ్గర ఇలా కూర్చుని మమ్మల్ని కొడుతున్నారు సార్. ఎవరు కొడుతున్నారు అన్నాడు అఖిలేష్ యాదవ్. లోకేష్ గారు అండి, ఆ బుక్లు రెడ్ బుక్లు మా పేర్లు ఎక్కించాడు సార్, మాకు చాలా భయంగా ఉంది సార్, మేము ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాం సార్, మాకు ఢిల్లీలో ఏదైనా చిన్న చితక ఏర్పాట్లు చెప్తే మేము ఆ బట్టలు తట్టపుట్ట చదువుకుని ఢిల్లీ వచ్చి మీ దగ్గరే ఉంటాం సార్, ఇక వెళ్ళాం సార్.
లేదు పని చేయన్నా జగనన్న, ఆయన ఉత్తరప్రదేశ్ వెళ్ళిపో, అఖిలేష్ యాదవ్ గారి ఇంటికి వెళ్ళిపో. ఎంత భయమా, ఎంత పిరికితనమా. ఇక్కడ ఇంకా ఏది చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయరు, కూటమి ప్రభుత్వం గ్యారంటీ అది. ఇప్పుడు మొన్న మీరు వినుకొండ వచ్చారు జగన్ గారు, మీ మీద కనీసం ఎవరైనా నిరసన వ్యక్తం చేశారా? ఎవరైనా రాళ్ళు వేశారా? ఎవరైనా నల్ల బెలూన్లు ఎగరేశారా? ఎవరైనా వాటర్ బాటిల్ మీ మీదకి ఇసిరారా? లేకపోతే మీ మీద ఏమన్నా హత్యా ప్రయత్నం జరిగింది? ఏం లేదు, ఫ్రీగా వచ్చారు. ఫ్రీగా అక్కడ మొత్తం మ్యాటర్ని తప్పుదారి పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేసుకుని హ్యాపీగా ప్రయత్నించుకున్నారు, సుఖంగా ఇంటికి వెళ్ళిపోయారు. మీకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోవడం ఏంటి? ఎర్రగొండపాలెంలో నారా చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసిన ఎవరైతే ఆదిమూలపు సురేష్ ఇవాళ వెనకాల నుంచి ఉన్నాడు, నేరస్తుడు అతను. కేసు పడుతుంది రేపు పొద్దున అతని మీద. ఎవడెవడైతే అలాంటి దాడులకి పాల్పడ్డాడో ప్రతి ఒక్కడో ఆ రెడ్ బుక్లో ఉన్నాడు వాళ్ళ పేర్లు. ప్రతి ఒక్కడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు ఆధారాలతో. అంతేగాని అక్కడ వారిపై కొడుతున్నారు సార్, తిడుతున్నారు సార్, ముక్కు గిల్లేశాడు సార్, ఏంటి చిచ్చి చిచ్చి చిచ్చి. ఈ వేళతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు దాకా ఆ ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ఇచ్చిన ఎలివేషన్లో మాట తప్పడం, మడం తిప్పడం. ఇది ఆగిపోతుంది కెమెరా, బ్యాటరీ అయిపోయిందంటవా? స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. ఏమండి మాట తప్పడం మడం తిప్పడం, ఎంతమంది అయినా సరే సింగిల్గా నిలబడతాడు. ఇది ఆ సోనియా గాంధీ కొమ్ములోంచిన ధీరుడు. ఇలాంటి కబుర్లన్నీ కులిగల కలిపి ఈ వేళతో. ఎందుకంటే ఈయన ఓడిపోయిన వెంటనే బెంగళూరు పారిపోయాడు. బెంగళూరు పారిపోయి 2 రోజులు 3 రోజులు అక్కడ తలదాచుకున్నాడు. తలదాచుకుని సరే ఏం చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, అసెంబ్లీకి మాత్రం వెళ్ళను రా, రేపు ప్లీజ్ రా, నన్ను మాత్రం చిన్నపిల్లాడు స్కూల్కి వెళ్ళమంటే ఎడతాడు చూడండి, నేను వెళ్ళను స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళనని, అలా నేను మాత్రం అసెంబ్లీకి వెళ్ళను రా, అసెంబ్లీకి వెళ్తే అక్కడ ఒకడు మామూలు లేడు రా బాబు, వాళ్ళు అడిగే ప్రజలు నేను సమాధానం చెప్పలేను, ఏదో వంక పెట్టుకుని అసెంబ్లీ మానేసాడు. మానేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న చితక జరిగితే ఈ ఢిల్లీ పారిపోవడం ఏంటండి? వాళ్ళందరి దగ్గర ఎంత చులకన. ఇప్పుడు అదే అఖిలేష్ యాదవ్ ఒకవేళ ఇప్పుడు సపోర్ట్ చేస్తే కొడుతున్నారా? కొట్టకూడదండి, అలాగా అది తప్పండి, ఆ బీజేపీ వారిని మేము ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకమైన పార్టీలు ఆయన ఉంటారు కాబట్టి ఆ బీజేపీ వారిని మేము ఖండిస్తున్నామండి నువ్వు మాట అన్నాడు. కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఏం మాట్లాడి ఉంటాడండి? వాళ్ళ అనుచరులతో ఏం చెప్పుంటాడు? రే జగన్ ఏంట్రా అంత భయపడిపోతున్నాడు, అలా వణికిపోతున్నాడు ఏంటి, కొడుతున్నారా అంటాడు ఏంటి, ఆ మాత్రం కాచుకోలేడా, ఆ మాత్రం ధైర్యం లేదా, ఆ మాత్రం వాళ్ళు ఎవరు కార్యకర్తలకు భరోసా ఇవ్వలేడా ఏంటి, భయపడి పారిపోయి ఢిల్లీ వచ్చేస్తాడా, చిచ్చి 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 అని అనుకోడండి. మనలో మనమాట. ఇది ఇంత పరువు తక్కువ పని చేయడేటండి ఈయన? ఎవరు చెప్పాడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి ఒక ఆలోచన? చచ్చ చచ్చ. ఆడోళ్ళు కూడా వచ్చండి, ఆడోళ్ళు ఆడికి ఆడికి జగన్మోహన్ రెడ్డి ఆడికి మేమున్నాం కదా నీకు, ఏమండి చంద్రబాబు నాయుడు గారు ఏ అంటున్నారు అక్కడ. బాబా బాబా బాబా. ఛ, దారుణం అంటే అండి, మీకు చూపిస్తాను రండి. అఖిలేష్ యాదవ్ ఓకే మాట్లాడాడు అనుకుందాం, ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తానండి, నేను వినిపిస్తాను.
In Andhra Pradesh post-elections.
అల్జుండి అల్జుండి ఒక లేడీ వచ్చి, బాబు లేదు ఊరుకోమ్మా ఊరుకో ఊరికే ఆడికి ఆడుకు జగన్ మేము ఉన్నాం కదా నీకు సపోర్టు, ఏమండే మైకి ఇచ్చుకుని ఆవిడ ధైర్యం చెప్తుంది. పులివెందుల పులికి, పులివెందుల సింహ సింగిల్ సింహానికి. చివరికి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుని మమ్మల్ని కొడుతున్నారండి, మీరు కాపాడండి మమ్మల్ని. బాబా బాబా, ఈయన కేంద్ర ప్రభుత్వం కొమ్ములు ఇచ్చేసాడా? ఏది సోనియా గాంధీ గారి మెడ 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 తిప్పేశాడా? అమ్మ మీరు ఇచ్చిన ఎలివేషన్లు అన్నీ చి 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 వేళతోటి గంగలో కలిసిపోయారా బాబా. ఇతను ఎవరో వచ్చాడు పెద్ద ఆయన, అతను సపోర్ట్ ఇస్తాడంట. ఏంటండి ఈ దారుణం ఏంటండి? ఏమండి ఇగో వెళ్ళి చూడండి, మమ్మల్ని కొట్టేస్తున్నారు సార్, సార్ మమ్మల్ని కాపాడండి sir, please sir, eliminate them immediately sir అన్నట్టు అలా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు, నా మీదకి ఒకేసారి 200 మందిని పంపించారు మీరు. ఏమంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏమంటే నన్ను పలానా వాడు ఇలా కొట్టేపోడు, నన్ను చంపేపోడు అని నీ ఎవరితో అన్నా నేను మొరపెట్టుకున్నానా? అది మగతనం కాదండి. ఇప్పుడు మనం యుద్ధంలోకి వచ్చాం, యుద్ధంలోకి వచ్చినప్పుడు మనమే కాదు అవతలోడే వేస్తాడు రెండు బాణాలు, మనకి తగిలితే పుంజుడు దెబ్బలు తగిలితే తట్టుకుని నిలబడాలి కానీ ఇలా పారిపోకూడదండి. అలా పారిపోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు శరణు వేడకూడదు. యుద్ధం అంటే లేదా మీరు క్విట్ అయిపోండి రాజకీయాల నుంచి. నా మాటిని ఏమంటే నేను రాజకీయాలకి స్వస్తి పలికేశాను, ఇక రాజకీయాలు నాకు సంబంధం లేదు, ఇక పార్టీని వదిలేస్తున్నాను నేను, లేకపోతే పార్టీని పలానా దానిలో మెరుగు చేస్తున్నాను, నేనే ఈ రోజు నుంచి ఇంకా సాధువుని. క్విట్ అయిపోండి, మీ జోలికి ఎవడన్నా వస్తాడేమో. మనం అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా ఎత్తాం, అధికారం ఇలా పోయినంటే పారిపోతాం, అందరికీ ఇలా దాక్కుంటాం పిల్లిలాగా. ఎందుకండి ఇలాంటి బతుకు వద్దండి. ఎందుకంటే మీ నాన్నగారి పరువు, వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే ఒక రేంజ్ ఉంది, దాన్ని మొత్తం తీసుకెళ్ళి వేళ ఇలా మీరు కులికాల్లో కలిపేస్తానంటే బాగాలేదండి. ఏంటండి శరణ వేయడం ఏంటండి? వేరే రాష్ట్రాల వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం ఏంటండి? ఏమైనా ఉంటే రాష్ట్రంలో మనం మనం తేల్చుకోవాలి కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మాట్లాడండి, మీ మీడియాలో మాట్లాడండి, ప్రజలకు చెప్పండి, ప్రజలు వింటారు. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు తెలుగే రానోడికి వెళ్ళి ఆడికి వెళ్ళి ఆడి కాళ్ళు మీద పడుతున్నారు ఎందుకు? అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి, నేరాలు జరిగిపోతున్నాయి, రాష్ట్రం పరువు తెస్తున్నారు ఎందుకు? ఈ మహిళ కూడా మరి వైసీపీకి సపోర్ట్ ఇది అండగా ఉంటుందట, భయపడకండి వైసీపీ వాళ్ళు, ఒక మహిళగా నేను అండగా ఉంటాను అన్నది. చివరికి ఇంత కాడికి వచ్చారు.
అందుకే రా బాబు రే ఎగిరెగిరి పడకండి రా బాబు అని చెప్పాం. విన్నారా? ఈయనెవరు పాపం పెద్ద ఆయన. ఇగో సార్ ఎక్కడండి, ఇక్కడ ఇలా కొట్టాడండి, అక్కడండి ముక్కు గిల్లేసాడండి, ఇక్కడ ఇదండి. ఈ చాడీలు చెప్పుకోవడానికి వెళ్ళారట ఢిల్లీ. అంటే గల్లీలో కాదు ఇది, ఢిల్లీలో చెప్పారట. ఇవి ఛే చిచి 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 చిచి. ఏమంటే లోకేష్ గారి మీద అక్కడ భీమవరంలో వచ్చే ప్రయత్నం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు తీసి విసిరేశారు. కనీసం యువగళం పాదయాత్రకు ఒకరోజు బ్రేక్ కూడా ఇవ్వలేదు ఆయన. ఆ రాళ్ళని ఎలా చూపిస్తూనే పోలీసు వాళ్ళు చెప్పి, ఇదా మీరు చేసే డ్యూటీ ఇదా, ఇలాంటి దాడులా చేయించేది, రమ్మని ఎవడొస్తాడో అంటే యువగళంలో ఉన్న వాలంటీర్స్ ఉంటారు కదండి, వాళ్ళు పట్టారట. రండి రే సార్ ఎవడొస్తాడు, మీరు ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో చెప్తాం, మీరు తెలుగులో వస్తే తెలుగులో వస్తాం, మీరు మలయాళంలో వస్తే మలయాళంలో వస్తాం నించున్నారు వాళ్ళు. నించుంటే అయ్యో బాబు వీళ్ళు తిరగబడిపోయేలాగా ఉన్నారు, తిరగబడి మనల్ని కొడేసేలాగా ఉన్నారని యువగళం వాలంటీర్లు అందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు, అటెంప్ట్ మర్డర్ కేసు. అయినా కూడా యువగళం ఆపలేదు లోకేష్ గారు. ఆయన ధైర్యం ముందు అసలు జగన్మోహన్ రెడ్డి మొత్తం మహాసముద్రంలో నీటి బుట్ట అయిపోయాడండి ఈవేళ. చ చ చ చ ఇది ఏదో అనుకుంటున్నారు, మేము వెళ్ళి ఢిల్లీ వెళ్ళిపోయాం, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఇది చేసేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని డిఫెన్స్లో పెట్టారు అనుకున్నారు. కానీ పాయింట్ ఆలోచిస్తే పాపం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భయపడి ఓడిపోయామని భయపడి రెడ్ బుక్ అని ఓపెన్ చేసి బొక్కలో దూసేస్తారేమో అని భయపడి ఢిల్లీ అందరి కాళ్ళు పట్టుకుంటారని వైసీపీ వాళ్ళు. ఆడోళ్ళు మగోళ్ళు ముసలోళ్ళు పడుచోళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకుని మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య అంటున్నారు. ఏమంటే మమ్మల్ని కొట్టకుండా మమ్మల్ని కాపాడండి అని చెప్పి శరణు కోరుకున్నారండి. చి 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 చ ఈయన కూడా కాపాడతాడు ఎట్లే, కంగారు పడకండి వైసీపీ వాళ్ళు అందరూనే. ఇగో ఈయన పెద్ద ఆయన వస్తాడు మిమ్మల్ని రక్షించాడంట, ఈయన కూడా మిమ్మల్ని రక్షించాడట. మేము రక్షిస్తాం కంగారు పడకండి, ఏడకండి ఏడకండి అంటున్నారు వీళ్ళు. రండి బాబు రండి, మీరు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు కాపాడండి పాపం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసారు, భయపడిపోయారు ఇంకా ఆయన. గొప్ప రా బాబా. చ ఎంతోటి దానికి మీకు పార్టీ, దానికి వ్యవహారం. ఢిల్లీ జంతర్ మంతర్లో వైఎస్ జగన్ గారు చేస్తున్న దాన్ని భారీగా తరలి వచ్చి మద్దతు ఇస్తున్న జనం అట. ఓ అమ్మ జనం ఏమంటే భారీగా తరలి వచ్చేసారటండి జనం ఢిల్లీ నుంచి. ఇగో లక్ష్మీపార్వతి గారు, అరుణ్ గారు, ఉషాశ్రీచరణ్ గారు, ఇక మా మొక్క, మా సైబర్ టవర్లో నాటిన మొక్క మా అక్క, వెనకాతలేమో ఆవిడ డిప్యూటీ సీఎం గారు. ఏమండి ఇక ఈవిడేమో మొన్నే ఇక్కడి నుంచి వెళ్ళారు కదా, పిఠాపురం జనసేన అభ్యర్థిగా ఉండి తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యారు. ఈవిడ పేరు ఏదో మర్చిపోయాను నేను, మంచి పేరే నాకు తెలుసు, ఆవిడ చాలా మంచివాడి, మంచి ఆవిడ. ఏమంటే ఇలా మొత్తం వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. ఇగో ఈడేమో జోకర్ రమేష్ గారు, ఇగో మా తోట త్రిమూర్తులు. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం కుర్రాళ్ళు కూర్చున్నారండి. ఏ పినిపే విశ్వరూపు, ఇక్కడేమో గోరంట్ల మాధవ్, ఇగో బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పారిపోయారు. ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ కలెక్టర్ గారి ఆఫీస్ తగలబెట్టేశారు. తగలబెడితే డీజీపీ గారు వెళ్ళి అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని కనిపెట్టేశారు. ఆ కేసులో ఎక్కడైతే జైల్లో పెడతారో ఇక్కడ ఉంటేనే ఆయన కూడా ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఇక శుభ్రంగా మొత్తం వైసీపీ నాయకులు కార్యకర్తలు కొంతమందికి ట్రైన్ టికెట్లు వేస్తారు, వాళ్ళందరూ వెళ్ళి కూర్చున్నారు. ఇచ్చే బిల్డప్ ఏంటండి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పోరాటమా గోంగూర? అది పోరాటం అంటే గ్రౌండ్లో ఎక్కడ చేయాలి, రాష్ట్రంలో చేయాలి, రాష్ట్రం కదలకుండా చేయాలి, అది పోరాటం అంటే. పక్క రాష్ట్రం పారిపోయి పోరాటం అంటే ఏంటండి? శరణు వేడుకున్నారు, పాదాక్రాంతులు అయ్యారు వెళ్ళి. ఈ దేశంలో ఉన్న మిగతా నాయకులు అందరూ కాళ్ళు గడ్డలు పట్టుకుని బతులాడి, ఏమంటే మమ్మల్ని కాపాడండి బాబు, మేము గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డమైన అదో పనులు చేసాం, ఇప్పుడు తిరిగి కొట్టే టైం వచ్చేసింది, దారిలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడైతే మమ్మల్ని కొడేస్తారని మేము పారిపోస్తామండి, మమ్మల్ని కాపాడండి అని ఒక తుఫాను బాధితుల్లా లేదా ఒక యుద్ధానికి సంబంధించిన శరణార్థుల్లా పారిపోయి శరణు వేడుకున్నారు దేశంలో నాయకులు. ఛ పరువంతా పోయిందండి. ఈవిడి మా అనంతబాబు గారి ఏరియాలో ఉన్న మా ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే, ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదండి. చూడండి ఎంత ఘోరం, వీళ్ళు మొత్తం ఎలా వెలేస్తారో వైసీపీ పార్టీని. ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కానీ సపోర్ట్ చేయకపోగా ఇక్కడ సొంత చెల్లె ఎవరో షర్మిలారెడ్డి, ఆవిడ ఏమన్నా తెలుసండి, మా అన్న దొంగ దొంగ పాస్పోర్ట్లు తయారు చేసుకుంటున్నాడు పారిపోవడానికి, మా అన్న మెంటల్ కండిషన్ బాగాలేదు, నువ్వు ఢిల్లీ వెళ్ళాడు, మా బాబాయ్ని చంపేసినోడి గురించి గొడవ పడమనండి, అలాంటి మాటలు సొంత చెల్లి. ఇంకా మరి ఆ పార్టీ అసలు నన్ను అడిగితేనండి గవర్నమెంట్ పట్టించుకోకూడదు ఇంకెళ్ళి, వాళ్ళు ఏం చేసినా చేసుకోమని వదిలేదు. ఎందుకంటే ప్రజలు ఎవరు నమ్మట్లేదండి. వీళ్ళ కోసం మళ్ళీ మన ప్రెస్ మీట్లు పెట్టడం, నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి వీళ్ళకి సమాధానం చెప్పడం కూడా అనవసరం. ఎందుకంటే వీళ్ళ మాటలు వినే ప్రజలు ఎవ్వరు లేరు ఆంధ్రప్రదేశ్లో. ఇది పక్కా. ఈ రోజుతో అయితే ప్రూవ్ అయిపోయింది. ఇక్కడ ఎవడు సపోర్ట్ చేయకే ఇతర రాష్ట్రాల వాళ్ళు కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతులాడినా పారిపోయారు వీళ్ళు. మరి మళ్ళీ ఆయన కొత్త రారో చూడండి. మరి కాపాడేస్తాడటండి ఈయన, కాపాడేస్తావా ముసలి బొమ్మాలి అన్నట్టు నేను కాపాడేస్తాను అంటున్నాడు. సమాజ్వాదీ పార్టీ నాయకుడు అంటే ఎవరో, ఏ భయపడకండి భయపడి ఎద్దుల్లో ఉండి ఎడుతుంటా అసహ్యంగా ఉంది, ఎడకండి మీరు, మేము కాపాడుతాంలే మిమ్మల్ని అని ఇంక పాపం ఆ దారింటి పోయే వాళ్ళని అండి అండి ప్లీజ్ అండి రండి మీరు కాపాడండి మమ్మల్ని, మీరు ఒక మాట మాట్లాడండి దయచేసి అండి అంటే కాళ్ళు గడ్డలు బతులాడితే వచ్చి ఏదో మాట్లాడిపోతున్నారు. వచ్చి అడిగితే ఎవరన్నా సరే ఏమంటారండి, మమ్మల్ని కొడేస్తున్నారండి, సితక కొడేస్తున్నారండి, తట్లు వచ్చేస్తున్నాయండి అంటే అరే అలా కొడుతున్నారా తప్పు కదా కొట్టడం అంటారు ఎవరన్నా, కామన్ అది. వాస్తవాలు వాళ్ళకి తెలియదు కదా. అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ కరుడు కట్టిన నేరస్తులు అనే విషయం వాళ్ళకి తెలీదు. అది కూడా మేము అక్కడ ఒక ఎక్స్పో పెట్టి, మేము కూడా ఒక ఎగ్జిబిషన్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరి నేరాలన్నీ కూడా అక్కడ పెట్టి అక్కడ కూడా వీళ్ళ వీడియోలు డిస్ప్లే చేస్తే మళ్ళీ జంతర్ మంతర్లో చోటు కూడా ఇవ్వరు వాళ్ళకి. అది
Of VCK from Tamil.
VCK party Thirumavalavan గారని మంచి దళిత యాక్టివిస్ట్ అండి, పవర్ఫుల్ క్యాండిడేట్ తమిళనాడులో, ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నది ఆ పార్టీ. ఆయన దగ్గరికి వెళ్ళి ఏమమ్మల్ని కొడేస్తున్నారండి, చంపేస్తున్నారండి, మాట్లాడండి అంటే ఇచ్చాడు ఆయన మాట్లాడడానికి. ఆయన ఏం మాట్లాడుతున్నాడో విందామండి. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దళిత డాక్టర్ని మాస్క్ అడిగిన కారణంగా రోడ్ల మీద ఈడ్చి కొట్టి చంపించేశాడనే విషయం కనుక ఆ తిరుమావలన్ గారికి అక్కడ తెలుసుంటే మైకిచ్చి కొట్టేద్దుడండి, జోడిచ్చి కొడేస్తాడని అన్నగాని మైకిచ్చి కొట్టేద్దడు గ్యారంటీ. కానీ ఈ రాష్ట్రంలో ఒక దళితుణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనం చేశాడనే విషయం ఆయనకు కానీ తెలుసుంటే అప్పుడు జోడించి కొడేస్తాడేమండి. అలా చేయించినండి అతను. తిరుమావలన్ గారు దళిత ప్యాందర్ అనే ఒక ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తి, అంటే రాడికల్ వెపన్స్ వాడే పోరాటం చేసిన వ్యక్తి దళితుల తరపున. అలాంటి వ్యక్తి వీళ్ళంత నేరస్తులు దళితుల పాలిట 26 పథకాలు రద్దు చేయడమే కాదు, వందలాది మంది దళితులు చంపించేశారు. ఇక్కడ చంపేసి శవాలను ఇళ్ల దగ్గర డెలివరీ చేశారు, డోర్ డెలివరీ అనే విషయం ఆయన కనుక తెలుసుండి ఉంటే, ఒకవేళ ఆయన దగ్గర గన్ను ఉంటే ఆయన దగ్గర గన్ను, లేదంటే గన్మన్ ఉంటే గన్మంతా కాల్చి పారేద్దాడండి. ఆయనకు తెలియదు పాపం. తెలియక అరే ఏడ్రా బాబు ఎందుకు ఏడుతున్నారంటే మమ్మల్ని ఆంధ్రాలో కొడేస్తున్నారండి, మీరు వచ్చి వాయిస్ ఇవ్వండి అంటే వాయిస్ ఎవడన్నా ఇస్తారు, ఎవరన్నా ఇస్తారు. కానీ వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. ఏంది ఇంతకీ మేమందరం తమిళనాడు నుంచి నేను వచ్చాను, యూపీ నుంచి అఖిలేష్ యాదవ్ వచ్చాడు, ఇంకో చోట నుంచి ఇంకొక ఆయన ఆమ్ ఆద్మీ నుంచి వచ్చారు, ఇలాగే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు. కానీ ఏం మాట్లాడడానికి మీ రాష్ట్రం నుంచి ఎవరు రాలేదేట్రా అబ్బాయి అని వాళ్ళందరికీ డౌట్ వచ్చి ఉంటుంది. వాళ్ళ రాష్ట్రం నుంచి తరిమేసినట్టున్నారు వీళ్ళని, వీళ్ళు చేసిన పనికిమాలిన పనులకి వీళ్ళందరూ తరిమి కొట్టుంటారు అనే విషయం ఆ మీటింగ్ అయిపోయిన ఒక గంట గంటన్నర వాళ్ళకి అర్థమైపోద్ది ఈజీగా.
Thirumavalavan, President of VCK from Tamil Nadu. We are here to extend our support for your struggle to get justice.
We
అలా ఇలాగ ఈయన ఎలా నిలబడడానికి, అలా చూడడానికి జగన్ గారు మాజీ అభిమానిగా నాకే చాలా సిగ్గుగా ఉందండి. ఆయన తిరుమావళవన్ గారు ముగ్గురు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకుంటా. ఆయనకు అక్కడ తమిళనాడులో లిమిటేషన్ ఉంది ఆ పార్టీకి. 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఇచ్చారు ఈ రాష్ట్రంలో జగన్ గారికి. 151 మందిని, 22 మంది లోక్సభ, 7-8 మంది రాజ్యసభ ఎంపీలు ఇచ్చారు ఆయనకి. అలాంటి వ్యక్తి ఈ రోజున అక్కడికి వెళ్ళి ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని, ఎప్పుడు పరిచయం లేని వ్యక్తుల్ని కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతులాడే స్థాయికి అతను దిగజారిపోయాడంటే ఛే, ఇంతకన్నా ఓటమి ఉంటుందండి? ఇంతకన్నా నైతిక పతనం ఉంటుందా? ఆలోచించండి మీరే పెద్దలు.
have seen all the clippings. Really, it is very shock. Within a month,
అయితే నేను వారిని వారు కూడా చెప్పాలనుకున్నానండి. ఎవరైతే తిరుమావళవన్ గారు ఉన్నారో, వీళ్ళు తీసుకొచ్చిన 2-3 చూపించే మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, తమిళనాడులో 2021లో 13,77,681 క్రైములు జరిగాయి ఒక్క తమిళనాడులో. ఎక్కడైతే తిరుమావళవన్ గారు మాట్లాడుతున్నారో వారి రాష్ట్రంలో. తర్వాత ఆ తర్వాత సంవత్సరం 7,56,753 క్రైములు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి పట్టుకొచ్చినవి మహా అయితే ఒక 10-12 క్లిప్స్ పట్టుకొచ్చాడు, అక్కడక్కడ కొట్టుకున్నాయి, ముక్కులు గిల్లేసుకున్నాయి అలాంటివి. దాన్ని చూసి షాక్ అవుతున్నారు వీళ్ళంటే, మరి మీ రాష్ట్రాల్లో జరుగుతున్న నేరాలు? ఉత్తరప్రదేశ్ నుంచి అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడారు. అదే అఖిలేష్ యాదవ్ గారిని ప్రశ్నిస్తున్నాను నేను, ఆయనకి తెలుగు అర్థమవుతుందని నాకు తెలుసు. 5,85,000 18లో, 6,28,000 19లో, 6,57,000 20లో, 6,08,000 21లో నేరాలు ఉత్తరప్రదేశ్లో టాప్ ప్లేసుల్లో ఉన్నాయి ఈ రాష్ట్రాలు. వాటితో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ చాలా సేఫ్గా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఆయన నాయకత్వంలో అందరూ సేఫ్గా ఉంటారు. ఇక్కడ ఆయన ఆల్రెడీ చెప్పారు, ప్రతీకార చర్యలు వద్దు, వాళ్ళు ఏదో పని చేశారని మనం ఏదో పని చేయక్కర్లే, మనం ఎదవలం కాదు. చట్టపరంగా ఎవడన్నా తప్పు చేస్తే చట్టపరంగా శిక్షిద్దాం, దాడులు మాత్రం చేయొద్దని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్. అయినా కూడా జగన్ రెడ్డి గారు పారిపోయారు. ఓకే, అసెంబ్లీని తప్పించుకోవడానికి ఏమో ఆయన, డిఎన్ఏ టెస్ట్ తప్పించుకోవడానికి విజయసాయి రెడ్డి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉందనుకోండి. కానీ వీళ్ళు వెళ్ళి చేసిన పని, ఈవేళ ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్న చిన్న చిన్న పార్టీల కాళ్ళు కూడా పట్టేసుకుంటున్నారు. చిన్న చిన్న పార్టీల కాళ్ళు పట్టేసుకుంటున్నారు. ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఆయన కాళ్ళు పట్టుకున్నారు, మమ్మల్ని కాపాడండి బాబు అని. ఇంత భయస్తులు మీకు రాజకీయం ఎందుకు అసలు? ఎందుకే మీకు రాజకీయం? క్విట్ అయిపోండి రాజకీయాల నుంచి, పోయి వ్యాపారాలు చేసుకుని మీ జోలికి ఎవ్వడు రాడు. అంతేగాని మా చేతిలో రాయున్నప్పుడు ఇసిరేస్తాం, ఎదుటోడి చేతిలోకి రాయొచ్చితే పారిపోతాం. చిచ్చి చి దరిద్రం కూడా.
నేను సామాన్యుడిని, నేనే పారిపోలేదు. అలాగే 30 కేసులు పెట్టాడు నా మీద జగన్మోహన్ రెడ్డి, రౌడీ షీట్ పెట్టాడు నా మీద, నేను రౌడీనట. 2 సార్లు మర్డర్, ఇది హత్య ప్రయత్నాలు జరిగాయి నా మీద. 22 రోజులు జైల్లో ఉన్నాను నేను. ఎక్కడ అడుగు వెనక్కేలే, అడుగు వెనక్కేలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏమీ అవ్వలేదు. అప్పుడే ఢిల్లీ పారిపోయి అందరి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతున్నాడు స్థాయికి. అంటే ధైర్యం అనేది మనిషిని బట్టో, మనిషి వెనకాల ఉన్న కులాన్ని బట్టో, ధనాన్ని బట్టో రాదు. ఇదిగో కొంట చూడండి గుండె, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. నాకు ఇప్పుడు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి కన్నా నేనే ధైర్యవంతుడిని, నాకు తెలుసు. ఎందుకంటే నేను పారిపోలేదు జగన్ గారి లాగా. ఎవరు నేను కాళ్ళు గడ్డలు పట్టుకుని నేను శరణం వేయలేదు. నేను పార్టీ సపోర్ట్ లేకుండానే 3.5 సంవత్సరాలు పోరాడాను ఇదే జగన్మోహన్ రెడ్డి మీద. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరాను. అంతకుముందు నా మీద ఎన్ని దాడులు ఎన్ని జరిగినా కానీ పార్టీల దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళు సపోర్ట్ అడుగుదాం లేదా వాళ్ళని రిక్వెస్ట్ చేద్దామని కూడా ఎప్పుడు అనుకోలేదు నేను. ఏ బొక్క తెగించిన తర్వాత ఇంకంతే, ఏదైతే అదే చూసుకుందాం అన్నట్టు ఉండాలి. కానీ ఇదేంటండి జగన్ గారు, ఛ ఛ దెబ్బేస్తారండి మిమ్మల్ని, మీరే దెబ్బేసుకున్నారండి ఒక రకంగా చెప్పాలంటే. ఎంతసేపు అయిందండి? క్లోజ్ చేద్దామండి. ఎంతమంది ఉన్నారండి మన వాళ్ళు? పోలవరం అమరావతి బాధ్యత మాదే, గొప్ప స్టేట్మెంట్ అంటే అదండి. వేళ ఢిల్లీ వెళ్ళి వీళ్ళు ఉద్ధరించింది ఏమైనా ఉందంటే అది వాళ్ళు చేసింది. రెడ్ బుక్ అని ఒక బుక్ చూపించి వైసీపీని కకావికలం చేశారండి, పట్టాపంచలు చేసేసారు. ఎవడ కాడే చెట్టుకొకడు పుట్టుకొకడు పారిపోతున్నారు. ఎవరి నోట్లో చూసినా red book, red book, red book. అది ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఎవరికి తెలియదు. అది ఓపెన్ చేస్తారేమో అని భయం వాళ్ళకి. ఓపెన్ చేస్తే నా ఇసుక దందా బయటపడిపోద్దేమో, ఓపెన్ చేస్తే నా లిక్కర్ దందా బయటపడిపోద్దేమో, ఓపెన్ చేస్తే నేను భూములు కబ్జా చేసే అసైన్లు అవి బయటపడిపోతాయేమో, ఏమైపోద్దో తెలియక భయభ్రాంతులకు గురై వాళ్ళ తోపు తురుంకానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా లోకేష్ గారికి భయపడి, నారా లోకేష్ గారికి భయపడి ఢిల్లీ పారిపోయి అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు. అక్కడ ఎవరెవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళ కాళ్ళు. అది లోకేష్ గారి కెపాసిటీ, క్యాపబిలిటీ. అయ్యా ఇదండి వేళ వార్తా విశేషాలు. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.